ఈ ఆరోగ్య సంరక్షణ విషయానికి వస్తే పెరటి కోళ్లకు సాధారణంగా వ్యాధులు ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తక్కువ ప్రదేశంలో మనం ఎక్కువ నెంబర్స్ కోడి పిల్లలను మనం ఉంచుతున్నాం కాబట్టి ఈ కంటేజియస్ డిసీజెస్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే నిపుణులు సూచించిన మేరకు వ్యాక్సిన్లు ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఈ వ్యాక్సిన్ల షెడ్యూల్ కూడా చూస్తే ఏంటంటే 7వ రోజు ఏంటంటే మనకి కొక్కెర వ్యాధి అంటే న్యూ క్యాస్టిల్ డిసీజ్ అని అంటాము. ఈ వ్యాధికి లసోటా వ్యాక్సిన్ అనేది ఒక చుక్క నోటిలో కానీ కోడి కంటిలో కానీ మనం వేసుకోవాలి. అదే 15వ రోజు గంబోరో వ్యాక్సిన్ అంటే ఇన్ఫెక్షియస్ బర్సల్ డిసీజ్ అని అంటాము. ఈ గంబోరో వ్యాధిని ఒక చుక్క 15వ రోజు, 21వ రోజు రెండవ విడత లసోటా వ్యాక్సిన్, 28వ రోజు మూడవ విడత గంబోరో వ్యాక్సిన్, రెండవ విడత గంబోరో వ్యాక్సిన్ వేసుకున్నట్లయితే ఈ సాధారణంగా వచ్చే అమ్మవారు లేకపోతే ఈ కొక్కెర వ్యాధి అనేది ఈ కోళ్లకు సోకకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.